జై జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. అందరికి కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నిన్నటి పాసురంలో అమ్మ చక్కగా ఆనందగోప భవనానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ద్వారపాలకుల్ని కీర్తించి ఆ యొక్క తలుపులు చక్కగా బాధ్యతగా ఆ యొక్క తలుపులు తెరుచుకొని లోపలికి వెళ్ళారు. అయితే అమ్మయ్య ఇంకా లోపలికి వచ్చేసాం, ఆ స్వామిని పొందాలి అనుకొని ఈరోజు లోపల ఉన్నటువంటి నలుగురిని నిద్రలేపిందనమాట. ఒకటి నందగోపుణ్ణి, అట్లాగే యశోదమ్మను, అట్లాగే శ్రీకృష్ణ పరమాత్మను, అట్లాగే బలరాముని, ఈ నలుగురిని కూడా చక్కగా ఈరోజు విశేషంగా నిద్రలేపింది ఆండాళ్ తల్లి. ఆ యొక్క పాశ్రమే ఇది. ఈరోజు స్వామి మేల్కొలుపులు స్వామిని ఈరోజే జరుగుతాయి. చక్కగా సేవించండి. ఇది 17వ పాసురం. అంబరమే తన్నీరే సోరే అరం సెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాల ఎడిందిరాయ్. అయితే ఇక్కడ వీళ్ళ నలుగురిని లేపడంలో మనకి నాలుగు విశేషాలను అందిస్తుంది ఆండాళ్ తల్లి. ఏంటంటే ముందుగా నందగోపుని మేల్కోవడం, ఆచార్య ఒక్కసారి ఆచార్యుని ఆశ్రయించడం. మనం నిన్ననే చెప్పుకున్నాం, ఆచార్య రూపకంగా ఆ నందగోపుని ముందుగా కీర్తించింది తల్లి. ఎందుకు అంటే ఆ స్వామిని పొందాలి అంటే మధ్యలో మనకి అట్లాగే స్వామికి ట్రాన్స్లేటర్ ఉండాలి. ఆ ట్రాన్స్లేటర్గా ఆ యొక్క మన యొక్క అవన్నీ కూడా స్వామికి, స్వామి దగ్గర నుంచి వచ్చేటువంటి అనుగ్రహాన్ని, ఆ యొక్క బ్లెస్సింగ్స్ని మనకి ఇచ్చేది ఆచార్యుడు. అట్లాగా వీళ్ళకి అక్కడ ఉన్నటువంటి కృష్ణుడికి మధ్యలో ఉన్నటువంటి నందగోపుణ్ణి ముందుగా ఆచార్య సమాశ్రయణం అని చెప్పేసి మొట్టమొదటిది. రెండవది యశోదని మేలుకొల్పుతూ, యశోదని మేలుకొల్పడం ద్వారా మంత్రప్రాప్తి. భగవంతుణ్ణి పొందాలి అంటే మంత్రం కూడా తెలిసి ఉండాలి. అలాంటి మంత్రప్రాప్తి కోసం కూడా అట్లాగే యశోదమ్మను, శ్రీకృష్ణ పరమాత్మను సాక్షాత్తుగా భగవత్ సాక్షాత్కారానికి శ్రీకృష్ణ పరమాత్మను, అట్లాగే బలరాముణ్ణి, అదిగోండి భాగవతాశ్రయణం, భాగవతులందరికీ కూడా ఆశ్రయాన్ని ఇచ్చేటట్లుగా ఇలా నాలుగు రూపాలుగా ఈ నలుగురిని నిద్రలేపింది ఆండాలు తల్లి. అయితే అక్కడ నందగోపుణ్ణి ముందుగా లేపుతుందన్నమాట. ఆ నలుగురు కూడా నాలుగు మంచాల పైన ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పడుకొని ఉన్నారనమాట. ముందు బలరాముడు, ఆ తర్వాత యశోదమ్మ, శ్రీకృష్ణుడు, ముందు నందగోపుడు, యశోదమ్మ, శ్రీకృష్ణుడు, బలరాముడు, ఈ నలుగురు కూడా చక్కగా పడుకొని ఉంటే వాళ్ళని ఈరోజు పాసురంలో లేపుతూ వస్త్రాలు కావాల్సిన వారికి వస్త్రాలు, మంచినీరు కావాల్సిన వారికి మంచినీళ్ళు, అట్లాగే అన్నం కావాల్సినటువంటి వారికి అన్నాన్ని ఇచ్చేటువంటి ప్రతిఫలం ఆశించకుండా ధర్మబుద్ధితో ఇచ్చేటువంటి ముందుగా ఆ నందగోపుణ్ణి అమ్మ ముందుగా మేలుకొల్పిందనమాట. ప్రార్థిస్తుంది, ఎవరికి ఏది కావాలో అది అందించే స్వామి అయినటువంటి నందగోపుని ప్రార్థిస్తున్నాం మేమందరం కూడా. అదిగోండి, గోపికలందరికీ కూడా శ్రీకృష్ణుడు కావాలి కదా. శ్రీకృష్ణుడు ఎవరి మాట కూడా ఎవరి మాట అయితే వింటారో ముందుగా వాళ్ళని లేపుతున్నారన్నమాట. శ్రీకృష్ణుడు ఎవరి మాట వింటారు? భక్తుల మాట వింటారు, కానీ ఆ ఇంట్లో ఉండేటువంటి నందగోపుడి యొక్క మాటలు వింటాడనమాట ముందుగా. కాబట్టి ఆ నందగోపుడిని ఒక్కసారి నిద్ర లేపామనుకోండి, ఆ శ్రీకృష్ణుడే వచ్చి మన దగ్గర కూర్చుంటాడని చెప్పేసి అట్లాగా ఇవన్నీ అందించేటువంటి ఆ నందగోపుడిని ముందుగా నిద్రలేపుతుంది. ఆ తర్వాత కొంబనార్కెల్లాం కొడుందే కుల విలక్కే ఎంబెరుమాటి యశోదాయరివురాయ్. ఆ తర్వాత పడుకున్నటువంటి మంచం పైన యశోదమ్మ పడుకుంది. ఆ యశోదమ్మ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ప్రబ్బలి చెట్టు వలె సుకుమారమైనటువంటి శరీరం కలిగినటువంటి స్త్రీలలో చిగురు లాంటి సౌందర్యం కలిగినటువంటి యశోద లే, మా వంశపు యొక్క మంగళ దీపం వంటిదాన మా స్వామిని యశోద మేల్కొనుము అని చెప్పి చక్కగా ఆ యశోదమ్మను కూడా నిద్ర లేపుతుంది. అయితే ఇక్కడ మంత్రము అని చెప్పా. ఫస్ట్ది ఆచార్య సమాశ్రయణం, రెండవది మంత్రప్రాప్తి యశోదమ్మను లేపడం వల్ల. ఇక్కడ మంత్రప్రాప్తిలో కూడా మనకి మంత్రాలలో కూడా మూడు విశేషంగా మనకి చెప్పుకుంటూ ఉంటాం. ఒకటి విష్ణు షడక్షరి, రెండవది ద్వాదశాక్షరి, మూడవది అష్టాక్షరి మంత్రం. ఆచార్య సమాశ్రయణం పొందిన ద్వారా మనకి ఈ మూడు మంత్రాలని ఉపదేశం చేస్తారన్నమాట. దాంట్లో ఈ అమ్మవారిని చక్కగా చిగురు వంటి దాన అని చెప్పి కూడా మనకు ముందుగా చెప్పారు. అదిగోండి, ఈ మూడు మంత్రాల్లోకెల్లా చిగురు అయినటువంటి అతి ప్రధానమైనటువంటి మంత్రము అష్టాక్షరి మంత్రం. అట్లాగా ఈ అష్టాక్షరి మంత్రాలను కూడా మంత్రప్రాప్తికి కూడా యశోదమ్మని చక్కగా నిద్రలేపింది ఆండాల్ తల్లి. అంబర మూడరొత్తి ఓంగి ఉలగలంద ఉంబర్కోమానే ఉరంగాడెడిందిరాయ్. అదిగోండి, ఆకాశం మధ్యమున చీల్చి పెద్దగా పెరిగి తన పాదముతో ముల్లోకాలను కొలిచినటువంటి ఓ త్రివిక్రమ, నువ్వు కూడా చక్కగా మేలుకో. ఇదిగో నిత్యసూరినాయక, ఇక నిద్రింపక మేలుకో స్వామి అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మకి మనం నిద్ర ఆకాశాన్ని మనకి ఈ ఓంగి అనేటువంటిది మూడవ పాసురంలో మనం చెప్పుకున్నాం వామనావతారం గురించి. ఎలాగైతే ఆ బలిచక్రవర్తి యొక్క అహంని తీసేసి ఆ యొక్క మూడు అడుగులు అడిగి ఈ ముల్లోకాలను కొలిచినటువంటి ఆ త్రివిక్రమ పెరుమాళ్ళను, ఆ యొక్క శ్రీకృష్ణ పెరుమాళ్ళను, అయ్యా నువ్వు చక్కగా ఇక లేవయ్యా, లేచి మా యొక్క ఆరాధన నువ్వు పొందవయ్యా అని చెప్పి శ్రీకృష్ణుని కూడా లేపడం ప్రారంభం చెప్పి. శంబర్కలడడి చెల్వా బలదేవ ఉంబుయుం నీయుమురంగే. ఇదిగోండి, ఎర్రని బంగారు కడియం పాదమునకు దాల్చినటువంటి ఐశ్వర్యశాలి ఓ బలరామ, నీవు కూడా మీ తమ్ముణ్ణి మేలుకోవాలను. అలా ఆ బలరాముణ్ణి కూడా చక్కగా నిద్రలేపింది. అదిగోండి, రామావతారంలో తమ్ముడై పుట్టి లక్ష్మణుడు పొందిన భాగ్యమును అన్నగా పుట్టి నువ్వు ఇక్కడ చిన్నప్పటి నుండి, ఎందుకంటే మనకి రామాయణంలో చిన్నప్పటి నుండి రాముడి పక్కనే ఉంటాడు లక్ష్మణుడు. ఇక్కడ కూడా అంతే, చిన్నప్పటి నుండి కృష్ణుడి పక్కనే బలరాముడు ఉంటాడు. అలాగా పుట్టినటువంటి లక్ష్మణో లక్ష్మీ ప్రపన్న అన్నట్లుగా భగవత్ సేవ అనేది లక్ష్మీ సంపన్నుడు ఆ లక్ష్మణుడు ఈ యొక్క బలరాముడు అని చెప్పి ఆ రామాయణంలో గుహుడు, సుగ్రీవుడు, ఆంజనేయుడు, విభీషణుడు మొదలగు వారందరూ కూడా ఈ శ్రీ లక్ష్మణస్వామి ద్వారా ఆ రామచంద్ర ప్రభువుని ఆశ్రయించారన్నమాట. వీళ్ళందరూ కూడా ఇక్కడ కూడా ఆ బలరాముడి ద్వారా మేము కృష్ణుడిని పొందుతామని చెప్పి ఆనాడు ఆ రామాయణంలో రాముణ్ణి ఆశ్రయించారు వాళ్ళందరూ నీ లక్ష్మణుడి చేత. ఈనాడు మేమందరం కూడా ఆ కృష్ణుడిని ఆశ్రయించాలంటే నువ్వే మధ్యలో ఉండి మాకు ఒక్కసారి పరిచయం చేయనుకుంటూ ఆ యొక్క బలరాముణ్ణి నిద్రలేపడానికి వచ్చారు. ఇలా ఆచార్య సమాశ్రయణము, మంత్రప్రాప్తి, మంత్రార్థసారము, భగవంతుని యొక్క భాగవత శేషత్వ జ్ఞానాన్ని కలిగించినటువంటి జీవులందరినీ తరించాలని ఉపదేశిస్తూ ఈరోజు గోపికలు నందుణ్ణి, అట్లాగే యశోదమ్మను, అట్లాగే శ్రీకృష్ణ పరమాత్మను, అట్లాగే బలరాముణ్ణి, ఈ నలుగురిని నిద్రలేపి చక్కగా ఈ తిరుప్పావై వ్రతంలో ఇదిగోండి వీళ్ళ నలుగురిని నిద్రలేపి రేపటి రోజున ముందు మదగలిత్త విశేష పాశురానికి అమ్మ మనకి భగవంతుడు అంటే ఏమిటి, శ్రీకృష్ణుడి ప్రేమ అంటే ఏమిటో తెలియజేసింది ఆండాల్ తల్లి. ఆండాల్ దివ్య తిరువడిగలే.